తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ legal and political analyst Madhu Sharma గారు. వారితో మాట్లాడదాం. Madhu Sharma గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఒక వార్తాపత్రికలో వచ్చిన కథనం మీద అనాలిసిస్ చేద్దాం అనిపించింది.
పేరు చెప్పేసేయండి, ఏముంది ఇంకా.
బడుగుల భూచోరుడు బాబే, అమరావతిలో అసైన్డ్ భూములు కొల్లగొట్టింది పచ్చగద్దలే. పచ్చగద్దలే అని మెన్షన్ చేశారంటే ఏ పత్రిక స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఎస్సీ ఎస్టీ బీసీ రైతులను భయపెట్టి మభ్యపెట్టి మరీ దోపిడీ చేశారు. బినామీల పేరిట అక్రమ జీపీఏ రిజిస్ట్రేషన్లతో దందా చేశారు. నాలుగు వేల నాలుగు వందల కోట్ల విలువైన పదకొండు వందల ఎకరాలు హస్తగతం చేసుకున్నారు.
పెద్ద అమౌంటే.
ఉన్నతాధికారులు ఏజీ అభ్యంతరాలు బేఖాతరు చేశారు. చంద్రబాబు ముఠా భాగోతం ఇది. న్యాయస్థానంలో ఛార్జ్షీట్ దాఖలు చేసింది సిఐడి. ఏ వన్గా బాబు గారు, ఏ టూగా నారాయణ.
నారాయణ
ఏంటి సార్, నిజంగా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అసైన్డ్ భూముల్ని అంటే వేల కోట్ల రూపాయలు విలువ చేసేదాన్ని ఈ విధంగా కొల్లగొట్టారని చెప్పి ఈ వార్తా కథనం.
ఛార్జ్ షీట్ ప్రకారం, అంటే ఛార్జ్ షీటు ఫైల్ చేశారన్న దాని ప్రకారం వీళ్ళు రాసినటువంటి కథనం. అంటే వలి గారు, ఇక్కడ మనం గమనించుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు రెండు ఉన్నాయి. ఇప్పటికే ఎవరైతే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ap లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన మీద ఆల్రెడీ ఇప్పటికున్న కేసులు ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఫైబర్ గ్రిడ్ కావచ్చు, దాంట్లో ఆయన అధికార దుర్వినియోగం చేశారు, ఇతరత్ర నిధుల మళ్లింపులు జరిగాయి అనేటువంటి వేరు వేరు అభియోగాలతో ఆయన మీద ఉన్నాయి. అవి బెయిల్ మీద ఆయన ఉన్నారు, అవి జరుగుతుంది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు కొత్తగా తెర మీదకి తెచ్చినటువంటి అంశం అసైన్డ్ భూములు అనే అంశం.
ఓకే.
ఇన్నాళ్ళు మనం ఇంతవరకు బాబు గారి పేరు ఎక్కడ, చంద్రబాబు నాయుడు గారి పేరు ఎక్కడ, ఈ అసైన్డ్ భూముల విషయంలో మనం వినలేదు. కొత్తగా తీర్చి ఏకంగా ఇప్పుడు ఏ వన్ స్థాయికి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి పతాక శీర్షికలో ఉన్నటువంటి కథనాలు రాసినటువంటి తరుణం మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ముఖ్యంగా చెప్పాలి అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల భూములనే ఎక్కువగా వాళ్ళని భయపెట్టి, వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూముల్ని దోచుకున్నారు. అది యాక్చువల్గా బినామీల పేరు మీద తీసుకున్నారు. ఈ భూములన్నీ ఎలాంటి భూములు అని చెప్తున్నారు? అసైన్డ్ భూములు అని చెప్తున్నారు. అసైన్డ్ భూములు అనేవి యూజువల్గా సేల్ అంటే క్రయ విక్రయాలకి పనికిరావు. సేల్ చేయడానికి కానీ పర్చేజ్ చేయడానికి కానీ అసైన్డ్ భూములకి పనికిరావు అవి.
ఓకే.
అలాంటి అసైన్డ్ భూములే జీపీఓలు చేసి వాటి ద్వారా డబ్బు సంపాదించారు. ఒక మంత్రి, ఆ ఎవరైతే పూర్వ మంత్రి ఉన్నారో నారాయణ గారు, ఆ నారాయణ విద్యా సంస్థల చైర్మన్, ఆయన మీద రాసినటువంటి కథనం ఇది.
అవును.
నారాయణ గారే దగ్గర దగ్గర వాళ్ళ ఫ్యామిలీ నూట అరవై రెండు ఎకరాలు ఉంది, దాని వర్తే నూట ఆరు వందల యాభై కోట్ల వరకు ఉంటుంది, ఒక రియల్ ఎస్టేట్ దందాన్ని నడిపారు ఏజెంట్లను పెట్టి అని చెప్పేసి,
ఇక్కడ చూసారా, పదకొండు వందల ఎకరాలు, పదమూడు వందల ముప్పై ఆరు మంది బినామీలు.
బినామీలు ఉన్నారని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ దందాన్ని నడిపేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఛార్జ్ షీట్లో వాళ్ళు చేసినటువంటి కొత్త కొత్త అంశాలు ఏమున్నాయంటే, ఏసీబీ కోర్టు వారికి, విజయవాడ న్యాయస్థానంలో వాళ్ళు ఏసీబీ కోర్టు వారికి ఈ ఛార్జ్ షీట్ వాళ్ళు దాఖలు చేసినప్పుడు ముఖ్యంగా మనం గమనించుకోవాల్సిన అంశాలు ఏంటంటే, అది ఫోర్ ట్వంటీ ఒకటి ఆల్రెడీ ఇదివరకే ఉంది వారిపైన.
అవును.
ఫోర్ ట్వంటీ కానీ ఫోర్ not nine కానీ ఫైవ్ not six ఒకటి ఉంది, one sixty six, one sixty seven, Two seventeen one twenty B conspiracy కావచ్చు, one nought nine read with thirty four thirty five of Indian Penal Code, వీటిలో ఏవైనా సరే ఈ సెక్షన్స్ అన్నీ రిలవెంట్ ఏంటంటే ఒక public servant criminal breach of trust చేశాడు, తన పవర్స్ని ఒక మిస్యూజ్ చేశాడు అనేటువంటి విధంగా ఇవన్నీ వచ్చేటువంటి సెక్షన్లు. అయితే ఇక్కడ మనం ఇన్నాళ్ళు లేనిది కొత్తగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా చేర్చడం జరిగింది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం కింద కూడా కేసెస్ తీసుకురావడం జరిగింది.
అవును అవును.
Plus land assignment acts grabbing కింద కూడా అక్కడ థర్టీన్ సెక్షన్ థర్టీన్ కింద ఛార్జ్షీట్లో వీళ్ళు దాఖలు చేసేటువంటి అంశాన్ని మనము ఇందులో కొత్తగా చూస్తున్నాము. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఈ అసైన్డ్ భూములు బినామీలకి, అంటే పదకొండు వందల ఎకరాల అసైన్డ్ భూములు బినామీల ద్వారా మళ్లింపు జరగడం జరిగింది, అంటే వాటి నుంచి వచ్చేటువంటి నిధుల్ని కొల్లగొట్టడం జరిగింది అని చెప్పేసి చెప్పడం అనమాట. సో ఈ అసైన్డ్ భూములు ఎలా వెళ్ళాయి అనే దానిపైన కూడా క్లియర్ కట్గా వీళ్ళు రాయడం మనం గమనిస్తూ ఉన్నాము.
సార్ ఇప్పుడు ఈ జీవోలు జీవోలు అసలు ఏంది, ఎట్లా తీసుకొచ్చారు, ఏంటిది జీవో వెనకాల కథనం ఏంటి సార్?
ఆ కథనంలోకి ఇప్పుడు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం వల్లి గారు. అంటే ఇప్పుడు ఈ పదకొండు వందల ఎకరాల వర్త్ వీళ్ళు చెప్పడం మాత్రం నాలుగు వేల నాలుగు వందల కోట్లకు వచ్చారు కాబట్టి వీళ్ళు చెప్పేది అంటే ఈ జీవో వన్తో భయపెట్టి జీవో ఫార్టీ వన్తో భూ దోపిడీ అంటున్నాడు. అంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాళ్ళ తర్వాత ఏం చేశారంటే రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్న జీవో వన్ని రిలీజ్ చేయడం అయింది. జీవో వన్ ఆఫ్ ఫిఫ్టీన్ అంటే రెండు వేల పదిహేనులో రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకని ఈ ప్రైవేటు భూముల సేకరణ చేయాలి, ప్రభుత్వం అమరావతి క్యాపిటల్ సిటీ కట్టాలి అంటే ప్రైవేటు భూముల సేకరణ చేయాలి అనేటువంటి అంశంలో వాళ్ళకి ఎంతో కొంత రీహాబిలిటేట్ చేయాలి అనేటువంటి విధానంలో ఉంది కదా. అలాంటి సందర్భంలో ఏమవుతుందంటే ప్రభుత్వము అసైన్డ్ భూములను తొందరగా లాక్కోలేదు, అసైన్డ్ భూములను వాళ్ళు గ్రాబ్ చేయలేరు. సో ఇప్పుడు ఈ తరుణంలో ఇక్కడ వాళ్ళు రాసిన కథనం అంతా ఏంటంటే ఈ ఎవరైతే పెద్ద మనుషులు ఇక్కడ ఏ వన్ ఏ టూలుగా చేర్చబడి ఉన్నారో, అంటే ఏ వన్గా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మనం చూసాం, ఇక్కడ ఏ వన్గా చంద్రబాబు నాయుడు గారిని పెట్టారు, అంటే గత టీడీపీ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు.
ఏ టూగా నారాయణ గారు.
ఏ టూగా పొంగులే పొంగూరు నారాయణ గారు, అంటే మన నారాయణ విద్యా సంస్థల చైర్మన్, ఆయన్ని జాయిన్ చేయడం జరిగింది. ఏ త్రీగా అక్కడ తహసీల్దార్ని కూడా జాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించుకోవాలి, ఎవరు అన్నే సుధీర్ బాబు అనేటువంటి తహసీల్దార్ని కూడా ఏ త్రీగా జాయిన్ చేయడం జరిగింది. ఏ ఫోర్గా కేవీపీ అంజనీ కుమార్, ఈయన ఎండి అని చెప్పేసి రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఒక కంపెనీలో ఎండి
అంటే అందరూ కూడా కుమ్మక్కపై కూడబలుక్కొని ఈ దందా చేశారనా?
పెట్టారని చెప్పేసి దందా చేశారని ఇప్పుడు అభియోగం. అయితే వీళ్ళు ముఖ్యంగా ఆరోపించేటువంటి అభియోగం ఏంటంటే ఇక్కడ వీళ్ళ ఏజెంట్ల ద్వారా, ముఖ్యంగా వీళ్ళు వాళ్ళ ఏజెంట్లని గ్రామాల్లోకి పంపించి వీళ్ళ ఏజెంట్ల ద్వారా అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో, ఆ బీసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక రకమైన మభ్యపెట్టి మీ భూములు ఇప్పుడు మాకు ఇవ్వని తరుణంలో తదనంతరం మీకేమీ రాదు, ఇంకా ఇంకా మీకు జీరో వస్తుంది, అది కూడా రాదు, జీరోకి వెళ్ళిపోతారు, భయపెట్టేశారు.
ఓకే, ఇప్పుడు మాకు అమ్మేస్తే ఎంతో కొంత మీకు వస్తుంది, లేదంటే తర్వాత అది కూడా రాదు, ఇట్లా భయపెట్టారు.
అంటే ఆ భయభ్రాంతులకు లోనే మాత్రమే వాళ్ళు ఏం చేశారు, సేల్ డీడ్స్ ఎగ్జిక్యూట్ చేశారు, అవి రిజిస్టర్డ్ అవ్వాల.
సేల్ అంటే వాళ్ళు ఈ కథనం ప్రకారం మాత్రమే. నిజంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీలు చేశారా లేదనేది ఇంకో ఆస్పెక్ట్, తర్వాత మాట్లాడదాం మనం. ఎందుకని హీఈస్ అ విజనరీ లీడర్, ఆయనకు ఒక రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ల్యాండ్ కావాలి, క్యాపిటల్ సిటీ కావాలి అంటే అనేది ఉంది అనేది అర్థమైంది. కానీ ఇప్పుడు ఉన్న అభియోగం ఏంటి? ఆ ల్యాండ్ బ్యాంక్ అంటే ఆ ల్యాండ్ పూలింగ్ చేయడం వెనకాల పెద్ద అక్రమాలు దాగి ఉన్నాయి అనేటువంటి అభియోగం ఇక్కడ చేశారు.
ఓకే.
అంటే అసైన్డ్ భూములని అక్రమంగా ప్రభుత్వం న్యాయబద్ధంగా తీసుకోకుండా ఏజెంట్ల ద్వారా కానీ వాళ్ళ థర్డ్ పార్టీస్ ద్వారా కానీ తీసుకున్నారు అని చెప్తున్నారు. అంటే కేవలం ఎకరాన్ని ఒక్కొక్క ఎకరాన్ని ఎంత కొన్నారంటే వీళ్ళు రెండు లక్షల నుంచి ఐదు లక్షల లోపు కొన్నారు.
ఓకే.
వీళ్ళ కథనం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ అసైన్డ్ భూములని ఏవైతే అసైన్డ్ భూములు ఉన్నాయో ఒక్కొక్క ఎకరాన్ని రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఆ అసైన్ ల్యాండ్స్ ఓనర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు సేల్ డీల్ ద్వారా తీసుకొని తర్వాత ఇక్కడ చేసింది ఏంటంటే యాక్చువల్గా ఈ అసైన్ భూములు అసలు క్రయ విక్రయాలు చేయడమే తప్పైతే ఆ ఉన్నటువంటి సేల్ డీల్స్ మీద వీళ్ళు జీపీఏ చేసుకున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అనుకూలంగా ఈ ఎవరైతే ఇప్పుడు అక్యూజర్స్ ఉన్నారో చెప్పిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అనుకూలంగా జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ చేసుకున్నారు జీపీఏ అంటే. ఈ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ ద్వారా ఏంటంటే వాళ్ళు ఎవరికైనా హ్యాండ్ ఓవర్ చేయాలన్నా క్రయ విక్రయాలు చేయాలన్నా వాళ్ళకి పవర్స్ వస్తాయన్నమాట.
ఓకే.
సో ఈ జీపీఏ చేసిన ద్వారా వాళ్ళు ఏం చేశారో తర్వాత జీవో ఫార్టీ వన్ రిలీజ్ అయిన తర్వాత ఈ బినామీల పేరిటకి ఇవన్నీ పంపించడం నిదానంగా జరిగింది జీపీఏ వల్ల. సో అక్కడ ఇది ఒక స్కామ్ మొత్తం ఉన్నది.
ఓకే.
ఈ అసైన్డ్ భూములు అసలు చేయడమే కష్టము, సో అసలు తహసీల్దార్కే ఈ పవర్స్ లేవు అనేది కూడా వాళ్ళు
అంటే రాజధాని కోసం భూములు తీసుకుంటాం అని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి ఆ భూములన్నీ కొల్లగొట్టి వాళ్ళ బంధువుల పేరు మీద రాయించేసుకున్నారు అని.
ఉన్నారు. అటు వాళ్ళ ఏజెంట్లు వాళ్ళ బినామీలు వాళ్ళ వాళ్ళ పేరు మీదుగా వెళ్ళిపోయిందని చెప్పేసి ముఖ్యమైన అభియోగం ఆల్మోస్ట్.
ఓకే.
అంటే వాళ్ళు చెప్పడం చూడండి, ఈ పదకొండు వందల ఎకరాలు ఆల్మోస్ట్ పదమూడు వందల ముప్పై ఆరు మంది బినామీలను క్రియేట్ చేశారని చెప్తున్నారు వాళ్ళు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. అంటే పదమూడు వందల ముప్పై ఆరు నిజంగా రికార్డు క్రియేట్ చేశారా? ఈ సిఆర్డిఏ భూసేకరణ చేసిందా లేదా? క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ భూసేకరణ ప్యాకేజీలో ఈ బినామీల పేర్లు ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అంటే క్లియర్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు ఎవిడెన్సెస్ ఉన్నాయి, మేము దీన్ని తీసుకుంటున్నాము అని చెప్పేసి పరిగణలోకి తీసుకెళ్ళి తీసుకెళ్ళారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఛార్జ్ షీట్లో ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించుకోవాల్సిన అంశము ఈ ఛార్జ్ షీట్లో కావచ్చు, ఇక్కడ ముఖ్యంగా పడింది ఏంటంటే క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ, ప్రభుత్వ ఒత్తిడితోనే అంటూ అధికారుల వాంగ్మూలం.
ఓకే.
అధికారులు స్టేట్మెంట్ ఇచ్చారంట. ఏది ఏ అధికారులు ఇచ్చారో మనకి ఇంకా తెలియదు, అది ఇచ్చారని చెప్పేసి రాశారు.
ఓకే. సిఐడి ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ బయటపడ్డట్టుగా వాళ్ళు రాశారు.
ప్రభుత్వ ఒత్తిడితో ఇవన్నీ వచ్చేసాయి, అధికారులు వాంగ్మూలం ఇచ్చేసారని చెప్తున్నారు. ఏమని చెప్తున్నాడు? అసైన్డ్ భూములను కొనుగోలు చేయడం చట్టవిరుద్ధం, అది సత్యం, అది ఎవరైనా కాదనే మాట కాదు. వాటికి భూ సమీకరణ కింద ప్యాకేజీ ప్రకటించడానికి వీల్లేదు. అదే విషయాన్ని స్పష్టం చేస్తూ రెవెన్యూ ఉన్నతాధికారులతో పాటు అడ్వకేట్ జనరల్ కూడా అసైన్డ్ భూముల బదలాయింపును గుర్తిస్తూ వారికి కూడా భూ సమీకరణ ప్యాకేజీని ప్రకటించడానికి వ్యతిరేకించారు. కానీ చంద్రబాబు నారాయణ ఉన్నతాధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి తాము చెప్పినట్లు చేయబోమని హుకుం జారీ చేశారు. అంటే వాళ్ళు చెప్పినట్లుగా చేయమని వీళ్ళు ఆర్డర్స్ పాస్ చేశారని చెప్పేసి వీళ్ళు ప్రెజర్ చేశారని చెప్పేసి అధికారులు వాంగ్మూలం ఇచ్చారంటున్నారు.
ఓకే.
కానీ అప్పటి ప్రభుత్వ పెద్దల ఒత్తిడితోనే అసైన్డ్ భూముల బదలాయింపు చేశామని నాటి రెవెన్యూ ఉన్నతాధికారులు న్యాయస్థానంలో వన్ సిక్స్టీ ఫోర్ సిఆర్పిసి కింద వాంగ్మూలం ఇవ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది.
ఓకే.
ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది, వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడమే కాదు, వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు అని చెప్తున్నారు. One sixty four C R P C statement ఇచ్చారు, ఇది కోర్టులో రికార్డ్ అయిందని చెప్పి ఒకవేళ అయి ఉంటే కనుక, అదే కాక ఇక్కడ ఏం చెప్తున్నాడు, కొమ్మారెడ్డి బ్రహ్మానందరెడ్డి అప్రూవర్గా మారాడు ఈ కేసులో.
ఓకే.
ఈ కేసులో నిందితుడిగా ఉన్న కొమ్మారెడ్డి బ్రహ్మానందరెడ్డి తను అప్రూవర్గా పరిగణించమని న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, ఈ అసైన్డ్ భూములు క్రయ విక్రయాల నిబంధనలకు విరుద్ధమైన అధికారులు చేశాము అని చెప్పేసి one sixty four C R P C statement ఇచ్చినా అది వాళ్ళ మెడకి చుట్టుకునేది, అదేం తప్పేది కాదు. ఎందుకని వాటిని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదు, కొనకూడదు, వాటి మీద జీపీఏ చేయకూడదు.
ఓకే.
ప్రభుత్వం లాక్కోవాలన్నా అక్కడ ఉన్నటువంటి ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం కేటాయించినటువంటి భూములు ఉన్నాయో వాళ్ళ రీహాబిలిటేషన్ మెథడ్స్ అనేవి ఇలా ఇచ్చే పద్ధతి కాదు.
ఓకే.
ఇది యాక్చువల్గా ఉన్నటువంటి అభియోగం. వీటన్నిటికీ సంబంధించినటువంటి documents, each and every document క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయతేనే, ప్రొడ్యూస్ చేస్తేనే ఛార్జ్షీట్లో వేసినటువంటి ఈ అభియోగాలు ముఖ్యంగా నిలబడతాయి.
ఓకే.
ఇన్నాళ్ళు మనం చూసాం వల్లి గారు, ఎలా చూసాం, రాజకీయ కక్షలతో ప్రతిపక్ష పార్టీల మీద కక్ష సాధింపు చర్యలు ఆల్మోస్ట్ మన దగ్గర జరుగుతూనే ఉన్నాయి. దాని సానుభూతిగా ఎప్పుడు ఏం జరుగుతాయి, పాదయాత్రలు కానీ, ర్యాలీలు కానీ, అరెస్టులు కానీ, ఈ అరెస్టులు కానీ పాదయాత్రలు చేస్తే మన తెలుగు రాష్ట్రాల్లో సానుభూతి పెరగడం, ఓట్ బ్యాంక్ పెరగడం, ఇది ప్రతిసారి మనము గమనిస్తూనే ఉన్నాం.
<laughs> ఓకే. సో మొన్న కూడా కేసులు బుక్ చేయటం కావచ్చు, తర్వాత ఆయన జైలుకు కూడా వెళ్ళి యాభై రెండు రోజుల పాటు లోపల ఉండి వచ్చారు.
కానీ
మళ్ళీ కొత్త కేసు, అంటే ఎప్పుడైతే కేసు పెట్టారో ఇలా సెక్షన్స్ నమోదు చేస్తున్నారో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నాయకులు ఇది కక్షపూరితంగా చేసినటువంటి చర్యలుగా అభివర్ణిస్తూ వచ్చారు. ఇప్పుడు కొత్తగా సిఐడి ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి కూడా ఇది కూడా కక్షపూరితంలో భాగంగాన ఎన్ని సెక్షన్స్ అన్ని చదువుతున్నారు, స్టోరీ మొత్తం చదివారు, ఏం జరుగుతుంది, వీళ్ళేం రాశారు, ఇప్పుడు మీరు చదివారు. యాజ్ ఎ లీగల్ ఎక్స్పర్ట్గా మీకేమనిపిస్తుంది సార్?
దీన్ని చెప్పాలి అంటే ఇప్పుడు నిజంగా వాళ్ళు ఫ్రేమ్ చేసినటువంటి, అంటే ఒక వీ ఈ ఫ్రేమ్ చేసినటువంటి ఛార్జ్ షీట్ చూస్తే నిజంగా వీళ్ళు ఒక ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేశారా అన్నట్టు, ఆర్గనైజ్డ్గా వీళ్ళు ఎస్ఐని భూములను కొల్లగొట్టాలా అనేటువంటి విధంగా ఫ్రేమ్ చేశారు. కానీ దీన్ని ఖచ్చితంగా ఇక్కడ ముఖ్యంగా మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే వల్లి గారు, వీళ్ళు అంతకి ఉందా లేదా, ఇది కేవలం రాజకీయ కక్షేనా అనేది అనుమానం మనకి నిజంగా తలెత్తుతుంది.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి అంటే ఇప్పుడు ఇది ఎలక్షన్స్ మూమెంట్లో it shows some impact. అంటే అతను ఏదైనా ఒకవేళ ప్రతిపక్ష నాయకుడు నిజంగా ప్రజల్లో బలపడుతున్నాడు అనేటువంటి సంకేతం కనుక అధికార పార్టీకి ఉంది ఒకవేళ అనుకుంటే కనుక, ఇలాంటి అవినీతి ఆరోపణలు తనపైన ఉన్నాయి, మిమ్మల్ని రాజధాని విషయంలో మభ్యపెట్టి భూములు తను కొల్లగొట్టాడు అనేది ప్రజల్లోకి స్ట్రాంగ్గా తీసుకెళ్దాం అనేది అవ్వచ్చు.
ఓకే.
కానీ ప్రజలకు ఉన్నది ఏంటంటే ఎక్కువ శాతం ఆంధ్ర రాష్ట్రంలో is a visionary leader, కొంచెం డెవలప్ చేయాలి క్యాపిటల్ సిటీస్ని కానీ ఇవి చేయాలి అనేటువంటి ఒక విజన్ తోటి ఉన్న వ్యక్తిగా ప్రజలు చూశారు అన్నాళ్ళు. సో ఇప్పుడు రెండు పార్టీల మధ్యలో టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. ఇప్పుడు నువ్వా నేను అన్నటువంటి వీళ్ళు కొట్టుకున్న తరుణంలో
ఓకే. ఇప్పుడు పొత్తులతో చంద్రబాబు గారు వస్తున్నారు కాబట్టి మరింత బలోపేతంగా కనిపిస్తున్నారు, బీజేపీ సపోర్ట్ కూడా దొరికింది కాబట్టి సో ఇట్లా కార్నర్ చేస్తే ఏమన్నా ప్రజలకు ఏమన్నా చెప్పొచ్చనే?
అవును అవినీతి బురద అనేది వెళ్తుంది అనేది.
ఓకే.
కానీ ఇది ఏది జరగకపోతే మాత్రం బయటికి అనేది రాలేదు కదా.
ఎంతో కొంత అసైన్డ్ భూముల వ్యవహారం జరిగిందా లేదా అనేది చంద్రబాబు నాయుడు గారు కానీ నారాయణ గారు కానీ నోటి నోరిపితే కానీ మనకు తెలియదు. వాళ్ళిద్దరూ మాట్లాడాల్సిన అంశం ఇందులో ఎంతైనా ఉంది.
ఓకే.
ఎందుకని ఇంత ముఖ్యంగా చెప్తున్నా అంటే రెవెన్యూ అధికారుల వాంగ్మూలం మేము రికార్డ్ చేశాము. రెవెన్యూ అధికారుల వాంగ్మూలం already one sixty four C R P C కింద రికార్డ్ చేయబడి ఉన్నది.
ఓకే.
సో వాళ్ళ వాంగ్మూలం రికార్డ్ చేయబడింది, మేము అధికారుల పై పై వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి మేము చేశాము అని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్పారు.
మరి ఆ వాంగ్మూలం సరైందా కాదా దీని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉంటుందిగా, ఒక విట్నెస్ని ఒక విట్నెస్ వచ్చి చెప్పాడు కదా నా దాంట్లో తర్వాత క్రాస్ ఉంటుంది, దాన్ని వాళ్ళు ఎంతవరకు చెప్పారు, దాని జెన్యూనిటీ ఎంతవరకు ఉంది, ఎలాంటి పరిస్థితుల్లో లొంగి చెప్పారు అనేటువంటిది కూడా మనం ఖచ్చితంగా కోర్టులోనే తేలాలి.
ఓకే.
అంటే ఇప్పుడు ఇది ఏదైతే మొత్తం ఇవన్నీ పెట్టడం జరిగిందో నారాయణ గారి మీద కానీ, ఇప్పుడు ఇందులో ఇందాక నేను కూడా పొద్దున ఆశ్చర్యపోయాను, ఈ housing finance company private limited నుంచి Ramakrishna housing finance company private limited నుంచి నారాయణ విద్యా సంస్థలకు కూడా బదలాయింపులు జరిగాయంట ఈ రెండు కేసుల్లో. ఇక్కడ ఆల్మోస్ట్ పెట్టుబడి పెట్టి ఆరు వందల భూములు కొల్లగొట్టడమే కాకుండా నిధులను ఇదిగోండి, ఇక నారాయణ విద్యా సంస్థల బ్యాంక్ ఖాతాల నుంచి పదహారు పాయింట్ ఐదు కోట్ల నిధులను రామకృష్ణ హౌసింగ్ ఫైనాన్స్ బ్యాంక్కి వెళ్ళిపోయింది. ఈ కంపెనీకి నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఈ బ్యాంక్ ఈ Ramakrishna housing limited bank accounts ఏవైతే ఉన్నాయో వాటికి ఆల్మోస్ట్ సిక్స్టీన్ క్రోర్స్ వెళ్ళినాయట. వెళ్ళాయి అని చెప్పడం కాదు, ఆ వెళ్ళిన స్టేట్మెంట్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రూవ్ చేయగలగాలి, వాటిని సబ్మిట్ చేయగలగాలి.
ఓకే. ఓకే.
అలాంటి తరుణంలో మాత్రమే ఈ కేసులు నిలబడతాయి. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఏం లేదు, మీరు అన్నట్టుగా మేము అనుకున్నట్టుగా ఇది ఒక కార్నర్ చేసేటువంటి ప్రయత్నం. ప్రతిపక్ష పార్టీల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తే ఏది వాళ్ళకి ఒక గాలి ఆడని పరిస్థితిని మనం సృష్టించగలిగితే ఎక్కడో ఒక చోట ఒక కార్నర్ దొరుకుతుంది.
<laughs> Okay.
Is all election stunt కింద మనం చెప్పొచ్చు ఈ తరుణంలో అయితే. కానీ ఇప్పుడు మనం అదే మాట మాట్లాడితే సిఐడి సిఐడి వారు మేము మా డ్యూటీ చేసామంటారు.
అంటే మీకేమనిపిస్తుంది పొలిటికల్ పొలి <laughs> అంటే ఎలక్షన్ టైంలో ఈ రెండు మూడు రోజుల్లోనే ఇక కోడ్ కూడా వచ్చేస్తుంది, ఎలక్షన్ షెడ్యూల్ కూడా వచ్చేస్తుందని చెప్తున్నారు.
ఇప్పుడు ఆ మాట మనం అంటే వచ్చేస్తుంది.
ఇలాంటి కీలక సమయంలో అసైన్డ్ భూములను కొల్లగొట్టారు అని చెప్పి సిఐడి ఛార్జ్షీట్ వేయటం వెనుక రాజకీయ ప్రేరితమైన కారణం ఏమైనా ఉండొచ్చు అంటారా? పొలిటికల్ లీడర్ల ఒత్తిడి కూడా సిఐడి అధికారుల మీద ఏమైనా పనిచేసింది అనుకోవాలా? <laughs>
ఇప్పుడు ఆ వాంగ్మూలం మళ్ళీ సిఐడి వాళ్ళు ఇవ్వాలి మనకి, అది సిఐడి వాళ్ళు చెప్పాలి.
ఓకే.
అంటే వాస్తవానికి ఇది నిజంగా ఫస్ట్ నుంచి ఒక పొలిటికల్ స్టంట్ తోటి జరుగుతుంది అనేది నిజంగా ఒక రకమైన మెసేజ్ కన్వే అవడం అనేది జరిగింది. నిజంగా అంటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని ఏళ్ల పాలనలో అవినీతి మరకలు లేకుండా నేను ముందుకు వెళ్ళాను అని ప్రజలకు కన్వే చేసినప్పటికీ నీ దగ్గర కూడా అవినీతి మరకలు ఉన్నాయి, నేను ఒక్కనే జైలుకి వెళ్ళి వచ్చిన వాడిని కాదు, నువ్వు కూడా జైలుకి వెళ్ళి వచ్చావు అని చెప్పేసి అధికార పార్టీ కూడా కన్వే చేయగలిగిన స్థితిలోకి అతీతులు కారు, నా మీద బురద ఉంది.
ఓకే. కేసులకి ఎవరు అతీతులు కాదు, నీ మీద బురద ఉంది, నా మీద బురద ఉంది. <laughs>
సో ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు ఎంత అనేది, ప్రజలే నిర్ణయిస్తారని చెప్పేసి ఇది ప్రజలకు వదిలేసినటువంటి తరుణాలు కనిపిస్తుంది.
ఓకే. సరే, ఎంతవరకు వర్కౌట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి పొలిటికల్ సినారియోలో? చంద్రబాబు గారు అవసరం ఉందని చెప్పి చాలామంది భావిస్తున్నారు.
అవును,
ఈ కేసులు ఇవన్నీ కక్షపూరితం అని చెప్పి కొంతమంది చెప్తారు, కొంతమంది ఏమో ఇంకా నిజాలు నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది, హై కోర్టు కోర్టులో ఉంది, ఆ తర్వాత తెలుస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
అవసరం
మీరేం చెప్తారు? ఇలా చంద్రబాబు గారికి సంబంధించి
ఒక మాట చెప్తాను వల్లి గారు, అంటే మనము ఇంతకుముందు ఇన్నేళ్ళ ఎలక్షన్స్లో చాలా ఎలక్షన్స్ మనం చూస్తున్నాం, కానీ ఈసారి ఎలక్షన్స్ కొంత టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది బాగా, చాలా సీరియస్గా ap రాజకీయాలు కొత్త మలుపు తీసుకున్నాయి. అంటే మన తెలంగాణలో కూడా చివరి నిమిషంలో మలుపు తీసుకున్న విషయాన్ని కూడా మనం గమనించి ఉన్నాం. తెలంగాణ కూడా చివరి నిమిషంలో మలుపు తీసుకున్నాయి. రేపొద్దున ఆంధ్రాలో కూడా ఏమవుతుంది అనేది ఇప్పుడు ముందుగానే ప్రెడిక్ట్ చేసేటువంటి అంశం లేదు.
ఓకే.
ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ పది రోజుల ముందు కూడా ఆంధ్రాలో రాజకీయం మారే అవకాశం కనిపిస్తుంది. లాస్ట్ ఫైవ్ డేస్ ముందు, టెన్ డేస్ ముందు ఓట్ బ్యాంక్ ఇంపాక్ట్ కలిగేటువంటి అంశాలు కూడా మనకి కనిపిస్తున్నటువంటి తరుణం ఉంది.
ఓకే.
అంటే ఎవరికి వాళ్ళు సభలు ఎక్కడికక్కడ మీరు చూస్తే ఎక్కడికక్కడ సభలు పెడుతున్నారు, రెండు సభల్లోనూ పబ్లిక్ క్రౌడ్ ఉంటుంది, ఎక్కడికక్కడ ఎవరిని వాళ్ళు రీచ్ అవుతున్నారు. సో మాకింత బలగం ఉందంటే మాకింత బలగం ఉందని చూపిస్తున్నారు, మార్ఫింగ్లు ఉంటున్నారు, మాకింత స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారని ముందుకు తీసుకెళ్తున్నారు.
యా, బలగం కూడా మార్ఫింగ్లు చేస్తున్నారు అంటున్నారు.
సో ఎక్కడికక్కడ అయితే ఒక కొంత ఇంపాక్ట్ అయితే మాత్రం వైఎస్ఆర్సీపీలో కొంత షఫ్లింగ్ అనేది రావడం, నాయకుల షఫ్లింగ్లో కొంత ఇంపాక్ట్ చూపించింది అనేది ఒక టాక్ నడుస్తుంది. ప్లస్ వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ కొత్త ప్రయోగాలు చేయకుండా కాస్త స్టాండర్డ్గా ఉన్న వాళ్ళు, స్ట్రాంగ్గా లోకల్స్లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, ఇవ్వడం వల్ల కొంత ఇంపాక్ట్ ఏమైనా చూపించవచ్చు.
ఓకే.
బట్ టీడీపీ ఇదివరకు మీద మెరుగుపడేటువంటి అవకాశం ఏమన్నా ఉన్నట్టుగా కనిపిస్తుంది. బట్ అధికారం చేజిక్కించుకుంటుందా లేదా అనేది మనం ఎలక్షన్స్ వరకు వేచి చూడాలి.
సో ఈ ఇలా సో ఇలాంటి కథనాల ఇంపాక్ట్ ఉంటుందంటారా మరి?
ఇలాంటి కథనాల ఇంపాక్ట్ అనేది కొంతమేరకే, అది అంతా ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ కూడా చూపించకపోవచ్చు, బట్ బిలీవ్ చేసేవాడిని బట్టి ఉంటుంది. సో ఆల్రెడీ ఇప్పుడు డై హార్డ్ కోర్ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఇలాంటివి ఎందుకు నమ్ముతారు?
అవును అవును
ఖచ్చితంగా నమ్మరు. అయితే ఇంకొకటి ఉన్నది ఏంటంటే ap ప్రజలకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ రెండు రకమైన పరిపాలన చూశారు. ఆ ఐదేళ్లలో ఒక రకమైన పరిపాలన, ఈ ఐదేళ్లలో ఒక రకమైన పరిపాలన ప్రజలు చూడటం జరిగింది.
అవును.
చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్లీ ఒక రకమైన పరిపాలన అంటే ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఒక విజనరీ మోటో, రాష్ట్రాన్ని ఇంకో రకంగా ముందు తీసుకెళ్ళాలి, పెట్టుబడులు ఆకర్షించాలి, పది మంది రావాలి, మన రాష్ట్రం పది దేశాలకు పాకాలనేటువంటి ఒక రకమైన అది ఒక రకమైన పరిపాలన.
ఓకే ఓకే ఓకే.
ఈ రక ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే సంక్షేమ పాలన, ప్రజలకి పథకాలు వెళ్ళాలి, ఇంటింటికి పథకాలు వెళ్ళాలి, ప్రజల చేతికి డబ్బు చేరాలి, ఇదొక రకమైన సంక్షేమ పాలన.
ఎస్.
అంటే రెండు రెండు కొత్త పుంతలు తొక్కాయి ఇక్కడ.
ఓకే.
ఒక రెండు చేతులు అంటే ఇప్పుడు మన రెండు చేతులు కలిస్తే చప్పట్లు అన్నట్టుగా, బట్ ఇక్కడ ఏమైందంటే ఈ రెండు చేతులు విడిపోయి పరిపాలన.
<laughs>
చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ళలో ఒక రకమైన పరిపాలన చేశారు, జగన్ గారు ఐదేళ్ళలో ఒక రకమైన పరిపాలన చేశారు.
అవును అవును.
నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ ఎవరి పరిపాలన యాక్సెప్ట్ చేస్తే మనం వేచి చూడాలి.
యా, ఎవరు ఎక్కువ మొగ్గు చూపారు, ఏ ఐదు సంవత్సరాల వైపు ప్రజలు ఎక్కువ ఉన్నారనేది తెలుస్తుంది.
మొగ్గు చూపిస్తారు, ప్రజల సంక్షేమం వైపు మొగ్గు చూపారా, విజనరీ వైపు మొగ్గు చూపారా, ఈ రెండిట్లో చూడాలి
ఓకే ఓకే. ఇలా ఇలాంటి కథనాలతో పెద్దగా తేడా ఏమి ఉండదని చెప్తారు ఫైనల్గా.
అంతే. ఆల్మోస్ట్ ఇక ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన మీద పెట్టారు కేసులు, రెండు ఏళ్ళు వచ్చాడు కాబట్టి ఈ కేసులు అనేవి కామను, కక్ష సాధింపుల్లాగా కనిపిస్తాయి అని చెప్పేసి ఇది ఆటోమేటిక్గా ఒక సంకేతాన్ని అయితే స్ట్రాంగ్గా కన్వే చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది వల్లి గారు.
అవును అవును అవును. యా, చూద్దాం సార్. ఎలాగో సిఐడి ఛార్జ్షీట్ దాఖలు చేసింది కాబట్టి అందులో ఉన్నటువంటి నిజాలను కూడా నిర్ధారించాల్సిన అవసరం ఉంది సాక్ష్యాలతో సహా.
వాస్తవం వాస్తవం.
సో భవిష్యత్తులో ఇలాంటి కేసుల మీద ఎలాంటి తీర్పులు వస్తాయి, సుప్రీంకోర్టులో కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ ఏమవుతాయి, యా యా అవన్నీ కూడా ఏమవుతాయి అనేది చూద్దాం.
అవును, గౌరవ సుప్రీంకోర్టు వారి దగ్గర కొన్ని కేసెస్ పెండింగ్ ఉన్నమాట వాస్తవం.
Thank you very much, మంచి అనాలిసిస్ ఇచ్చారు. Thank you sir.
Thank you.